దేవుని వాక్యం చెప్తుంది, ఎలీమెలెకు చక్కని భార్య, రత్నాలు లాంటి ఇద్దరు కొడుకులు, అన్యుల మధ్య పిల్లలకి వివాహ సంబంధాలు కుదిరి పెళ్ళిళ్ళు. వాళ్ళు అనుకుంటున్నారు అప్పుడు, రే అదే మన ఊర్లో ఉంటే, ఆ బెత్లెహేములో ఉంటే మన బ్రతుకేమైపోయానో, తెలివిగలవాళ్ళం కాబట్టి మనం ఇక్కడికి వచ్చామా, వీళ్ళు మన వాళ్ళు కాకపోయినా మన పిల్లలకి పిల్లల్ని ఇచ్చారా, మన పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయా అని ఈ భార్యాభర్తలు ఇద్దరు సంభాషించుకుంటూ ఉన్నారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇలా జరుగుతున్న వేళలో ఎలీమెలెకుకి ఏమైందో తెలియదు కానీ హఠాత్తుగా చనిపోయాడు. చనిపోయేసరికి ఇద్దరు కొడుకులు, అమ్మో వచ్చేటప్పుడు ఎంత సంతోషంగా వచ్చామో మా ఊరు నుండి, ఇక్కడికి రాగానే మా నాన్న చనిపోయాడే అని కొడుకులు ఏడుస్తున్నారు. అయ్యో కొడుకులకు పెళ్ళయింది, వాళ్ళు బ్రతుకు వాళ్ళు బ్రతుకుతారు, నాకు ఉండవలసిన అండ నా భర్త చనిపోయాడే అని అతని భార్య ఏడుస్తుంది. ఆమె పేరు నయోమి. మధురము, మాధుర్యము. ఈ నయోమి ఏడవటం మొదలుపెట్టింది. వాళ్ళు ఏడుస్తున్నారు, వీళ్ళు ఏడుస్తున్నారు. కొన్ని రోజులు గడిచాయి. ఏమైందో తెలియదు. భర్తను కోల్పోయిందిగా, ఎలీమెలెకు చనిపోయాడా. కొద్ది రోజులు అవగానే కొడుకులు ఇద్దరు కూడా చచ్చిపోయారు. ఇక ఆవిడ ఒక పిచ్చిదానిలాగా అయిపోయింది. ఏంటి నాకు ఈ కర్మ, ఏంటి నాకు ఈ పరిస్థితి, ఎందుకు ఇలా జరిగింది, అసలు దేవుడు అనేవాడు ఉంటే ఇట్లా జరుగుద్దా, నిజంగా దేవుడు అనేవాడికి న్యాయం ఉంటే అసలు ఇట్లా చేస్తాడా అనుకోవడం బహుశా మొదలుపెట్టి ఉండొచ్చు. ఇక్కడ ఒక మాట వినాలి. వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టి అన్యులతో స్నేహం చేయటానికి వెళ్ళారు, కానీ దేవుడు వాళ్ళని విడిచిపెట్టాల, వాళ్ళే దేవుణ్ణి విడిచిపెట్టారు. ఈ రోజుల్లో చాలామంది తెలుసుకోవాల్సింది ఏమిటనంటే, దేవునిని విడిచిపెట్టిన కొంతకాలం చాలా బాగుంటారు కొన్ని కుటుంబాలు. ఆ తరువాత ఆ కుటుంబాల గతి మొదటి స్థితి కంటే కడపటి స్థితి చాలా ఘోరంగా ఉంటుంది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: విజయవాడలో మే నెల 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నంద్యాలలో మే నెల 8వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో మే నెల 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. ఆత్మకూరులో మే నెల 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో మే నెల 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. Addada లో మే నెల 12వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. నెల్లూరులో మే నెల 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam. ఒంగోలులో మే నెల 17వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల 18వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో మే నెల 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం star event function hall, Chenugonipalle road, Ganjipeta, Gadwal.
6వ పర్యాయం వీరు రావడం. 2022 డిసెంబర్ 2న ఈమెకి గర్భసంచి క్యాన్సర్ ఉందని చెప్పేసి వైద్యులు చెప్పారు. అది సెకండ్ స్టేజ్ దాటి థర్డ్ స్టేజ్కి వెళ్తుందని చెప్పేసి చెప్పారు. ఆ కండిషన్లో సంవత్సర కాలంగా ఈమె మందులు వాడుతూ వస్తూ ఉన్నారు. అయితే టీవీలో దైవజనులు అందిస్తున్న సందేశాన్ని చూసి ఆ సందేశం ద్వారా ఎంతగానో ఆత్మలో బలపడి వారు ఇచ్చినటువంటి ఆ ప్రకటనను విని ఈ యొక్క విజయవాడ పట్టణంలో దైవజనులు Kreesthu Rayabari గారు వస్తున్నారు, స్వస్థత ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి, దేవుని పేరట వచ్చిన వారికి, రోగులైన వారికి అభిషేకం అందిస్తూ ఉన్నారు, అలాగనే అంజూర ఫలాన్ని ఇస్తూ ఉన్నారు రోగాలు తొలగిపోయేటట్లుగా అని చెప్పి ఆ ప్రకటనను విని ఈ సహోదరి ఈ యొక్క విజయవాడ పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనాలి అని చెప్పి ఒక 7 మాసాలు పాల్గొనాలని చెప్పేసి వీరు తీర్మానించుకుని రావడం మొదలుపెట్టారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 5 నెలలు అవుతూ ఉంది. అయితే దేవాది దేవుని మహాదయలో మరలా వెళ్ళి టెస్టులు చేయించుకుంటే తన శరీరంలో క్యాన్సర్ లేదని రిపోర్ట్ వచ్చింది. సెకండ్ స్టేజ్ దాటి థర్డ్ స్టేజ్ని రీచ్ అవుతూ ఉన్నటువంటి తన యొక్క గర్భసంచి క్యాన్సర్ ఏదైతే ఉన్నదో ప్రాణాపాయ స్థితికి వెళ్ళినటువంటి ఆ స్థితి నుండి ఈ సహోదరి ఈ స్థలానికి వచ్చి దైవజనుల చేత ప్రార్థన చేయించుకొని వారు ప్రార్థించి ఇచ్చినటువంటి ఆ యొక్క అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా దేవుడు ఈమెను స్వస్థపరిచాడు. ఈ రోజున సంపూర్ణ స్వస్థత పొందుకుంది. తన ఆ టెస్టులన్నీ కూడా చేయించుకుంటే రిపోర్ట్ నార్మల్గా వచ్చింది, క్యాన్సర్ లేదని వచ్చింది.